వెల్కమ్ టు ఒమేగా ఇండియా టీవీ న్యూస్ పారమిత హెరిటేజ్ స్కూల్ కరీంనగర్ డైరెక్టర్ రమణకి సమాచారం కోసం జర్నలిస్టు విజయ్ కుమార్ నారా ఫోన్ చేయగా చాలా దురుసగా నువ్వేం చేసుకుంటావో చేసుకో ఏం వార్త రాసుకుంటావో రాసుకో నాకు ఫోన్ చేసినందుకు నీ పైన కేసు పెడతా నా బడికి నువ్వు రావద్దు నీకు అనుమతి లేదు అని బెదిరించడం జరిగింది జర్నలిస్టులే కాకుండా ఆ పాఠశాలలో పనిచేసే గురువులతో కూడా బెదిరింపు ధోరణిలో మాట్లాడతారని అంటున్నారు డైక్టర్ రమణ మాట్లాడిన ఆడియో వైరల్ అవుతుంది చెప్పండి సార్ సార్ ఒక నిమిషం టువ్ యూ ఎనీ ఓకే సార్ ప్లీజ్ డూ యువర్ వర్క్ సార్ హండ్రెడ్ పర్సెంట్ ఐ డూ బికాస్ ప్లీజ్ డూ యువర్ వర్క్ ద స్టేట్మెంట్ వాట్ ఎవర్ యూ యూ హ్యావ్ గివెన్ ఈస్ రాంగ్ అని హీ సెయింగ్ అండ్ మోర్ ఓవర్ మోర్ ఓవర్ యూ కెన్ యూ కెన్ ప్రింట్ వాట్ ఎవర్ యూ వాంట్ సార్ బట్ బట్ ఇఫ్ ద ఫ్యాక్ట్స్ ఆర్ రాంగ్ వీ విల్ ఆల్సో టేక్ లీగల్ యాక్షన్ for what nannu bedri nannu bedri istunnaru nenu nenu i am telling you uh -huh. if, if a defamatory article comes which is not Factual. Before, it is with, wrong. With, with then the we director. will also take action. No, I will come. Within one hour, I will come to your school. No, no, no. Like, I don't have to. You don't have to come to me, sir. Why? Why? Why should I meet you? No, you don't meet. I will meet with the principal. Uh, I am the director. What principal? No, I, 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 will I will not meet authorize the principal. the principal I will, to meet I will you. come. First, I no, will go to the DEO and speak will with the We will not meet you. I will speak with... Can can this, this is You can go to anybody you want. You No, one minute, sir. Please don't threaten me. I am threatening. You are you are threatening no, no, me. You are threatening you, me. I will not I'm, accept I'm this. I am sorry. Yes, you are threatening you are me. Threatening I will not the accept for since No, three, no, nothing like that. since three three like is, that. Okay, okay, sir. I no, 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 sir. You you don't know the facts. I have already given you to, the to, answer. To, to, to know that the facts, I will come over no, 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 no. One minute. I am giving you the answer, sir. No, no, I am giving you the answer. No, sir. I am not threatening the candidate. He is blackmailing us. He is blackmailing the organization. Yes, sir. Please do whatever you want. అందరికి నమస్తే నేను విజయ్ కుమార్ ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చర్స్ అసోసియేషన్ అట్లాగే జర్నలిస్ట్ కూడా దాదాపుగా ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైనా సమస్య వస్తే యజమాను మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటాను దాంట్లో భాగంగానే కరీంనగర్కి సంబంధించి కొంతమంది గురువులకు ఇబ్బంది వచ్చిందంటే నేను కొంచెం వేరే పనిలో ఉండి విషయం ఏంటి తెలుసుకున్నామని పారమిత హెరిటేజ్ స్కూల్ డైరెక్టర్ రమణ గారికి ఫోన్ చేయడం జరిగింది సరే ఏంటి విషయం అని కనుక్కుంటే ఎవరు మీరు నాకు ఫోన్ చేయండి మీరు రిపోర్టర్ అయితే నాకేం నాకు భయమా మీరు ఏం రాసుకుంటారు రాసుకోండి అట్లా కాదు సార్ మరి నేను నేరుగా మీద రాలేకపోతున్నా అందుకే ఫోన్ చేసిన నేను మీ దగ్గర వచ్చి మాట్లాడతాను చెప్తే కూడా మీరు మా స్కూల్కి రావాల్సిన పని లేదు కానీ మీతో మాట్లాడి మీతో నాకు పని లేదు అనే విషయాన్ని చాలా దురుసుగా పార్మిత డైరెక్టర్ రమణ గారు మాట్లాడడం బాధాకరం ఒకటి ఈ రమణ గారు తెలుసో తెలీదు ఆ విషయం చాలా కనిపిస్తూ ఉంది ఒక బాధ్యత అయిన పదవిలో ఉండి చాలా పెద్ద వ్యవస్థ అయినటువంటి పారిత అయిన ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు బంధువులు దాని దానికోసం నిత్యం స్కూల్ని సందర్శిస్తూ ఉంటారు వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన ఈ డైరెక్టర్ కేవలం ఒక రిపోర్టర్ అయిన ప్రశ్నకి అసహనాన్ని ప్రదర్శిస్తూ ఇష్టమొచ్చినట్టుగా మాట్లాడుతూ దీన్ని రాష్ట్రంలోని విలేకరులు అందరూ గమనించారా ఈ రోజున ప్రభుత్వం కావచ్చు ప్రజానాయకులు కావచ్చు సమాజంలో ఉన్న సమస్యలు కావచ్చు ఇవన్నీ మా పత్రికల ద్వారానే వీళ్ళు తెలుసుకొని స్పందిస్తూ ఉంటారు మేము చెప్పడం ద్వారా మేము తిరిగి ఎలాంటి విత్తనాలు లేకుండా మేము విషయాలు కనుక్కొని నేరుగా మాట్లాడి చెప్పిన విషయాలను చూసి నాయకులు స్పందిస్తూ ఉంటారు అట్లాంటిది సమాచారం కోసం ఫోన్ చేస్తే ఇష్టం వచ్చిన మాట్లాడడం ఏం చేసుకుంటా తీసుకోపో ఏం రాసుకుంటా రాసుకోపో మీ పైన మేమే కేసు పెడతామో బెదిరించడం అనేది ఇది డబ్బు అహంకారం కనిపిస్తూ ఉంది జర్నలిస్టులు చాలా చిన్న చూపు చూసుకున్నారు దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఒక మంచి పాఠశాలగా పేరున్నటువంటి ఈ పారిత స్కూల్ ఒక వ్యక్తి ద్వారా నాశమయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది అతనికి మన భాష రాదు తెలుగు రాదు ఎక్కడో వేరే దగ్గర నుంచి వచ్చిన వ్యక్తి మనం చెప్పేది అర్థం కాదు తల చెప్పేది మనకు అర్థం కానట్టుగా నేను ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకుంటా నాతో నూడుగా ఏం చేసుకుంటావు చేసుకో నేను మీద కేసు పెడతా ఓటు చుట్టూ తిరగాలని ఇటు విలేకర్లే కాకుండా గురువులను కూడా భయపెట్టేస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది ఈ రాష్ట్రం లోపల అందరు గమనించేలా ఒక రిపీటర్ రిపోర్టర్ కి పూర్తి హక్కు ఉంది సమాచారం సేకరించడం వాళ్ళు తెలుసుకున్న సమాచారం అది నిజమా కాదు తెలుసుకోనికి మేము ఫోన్ చేస్తాం అవసరమైతే మిమ్మల్ని సందర్శిస్తాం మీరు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మీరు మా ఒక్కరికి సమాధానం చెప్తే రాష్ట్రం మొత్తం చెప్పినట్టు ఎందుకంటే మేము రాసే కథనాలు రాష్ట్రం మొత్తం చూస్తారు కాబట్టి పార్వీకి సంబంధించిన ఈ డైరెక్టర్ రమణ తన ధోరణి మార్చుకోకపోతే పరిస్థితులు వేరేలా ఉంటాయి పూర్తి బాధ్యత తనకు ఉన్నది ఆ సంస్థకు సంబంధించి ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించడం ఎవరు ఫోన్ చేసి సమాచారం ఇవ్వడం ముఖ్యంగా జర్నలిస్ట్ అడిగే ప్రశ్నలకి ఒకవేళ మీకు సమయం లేకపోతే సార్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను చెప్పడమా లేదు సాయంకాలం కలుస్తా అని చెప్పడమా ఏదో ఒక సమాధానం చెప్పకుండా నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోవాలంటే డబ్బు అహంకారం కనిపిస్తూ ఉంది పైగా ఆ రమణ వ్యక్తి కూడా ఆ పాఠశాలలో ఒక ఉద్యోగి మాత్రమే తన పాఠశాల అయినట్టుగా నా బడికి రావద్దు నా బ అడుగు పెట్టద్దు అడుగు పోయితే బాగోదు అనే బెదిరింపు ధోరణి దేని కారణం అంటే రిపోర్టర్స్ ఏం చేయలేదన్న రిపోర్టర్స్ వల్ల ఏం కాదన్న డబ్బు పడేసి ఊరుకుంటారు అనుకున్నా అలాంటి వాళ్ళు కొందరు ఉంటే ఉండవచ్చు కానీ అందరి విరేకరిని ఒకేనాక చూస్తే బాగుండదు మనము చాలా ఛానల్స్ ద్వారా ఈ పేపర్స్ ద్వారా విద్యా సంస్థల్లోని వస్తువులు మనం బయట పెడతా ఉన్నాం పుస్తకాల వ్యవహారం చూసాం యూనిఫామ్ వ్యవహారం చూసాం ఈ పార్మత్య స్కూల్లో కూడా వ్యాపారం జరగలేదు తప్పకుండా ఈ విషయమై మేము సమాచారం సేకరించి మిమ్మల్ని మళ్ళీ అడిగే ప్రయత్నం చేస్తాం ఈ విషయమై క్లారిటీ తీసుకోవడానికి డిఓ ఫోన్ చేస్తే అతను ఫోన్ తీయడు దౌర్భాగ్యం కర్నూలు జిల్లాలో డిఐఓ కానీ డిఓ కానీ వీళ్ళు ఫోన్ చేస్తే తీయరు మన మీద బిజీలో ఉంటారు రిపోర్టర్స్ ఏదో పనిలో ఉంటారు ఫోన్ చేస్తే ఫోన్ తీయరు ఆఫీస్ వెళ్తే ఆఫీసులో ఉండరు ఇద్దరు పెద్ద మనుషులు అయిపోయి రిటైర్మెంట్కి దగ్గర ఉన్నారు డిఓ డిఐ కావచ్చు డిఓ కావచ్చు ముందుగా వీళ్ళ పైన చర్యలు తీసుకుంటారా వీళ్ళని మారుస్తారా కలెక్టర్ గారు అని ఎమ్మెల్యే గారు అని ఆలోచించారా వీళ్ళు ఏ మాత్రం విద్యాధికారులై ఉండి విద్యకు సంబంధించిన ఒక్క పని చేయరు వీళ్ళు సమస్యను తెలుసుకోరు పొరపాటున మాలాంటి జర్నలిస్టులు సమస్యలు తెలుసుకొని ఆ సమస్యను చెప్దామని ప్రయత్నం చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు చాలా దౌర్భాగ్యం ప్రజలు గడుతున్న పన్నుతో జీతాలు వేతనాలు తీసుకుంటూ లక్షల్లో వేతనాలు తీసుకుంటూ ఎన్నిసి గతలో ఉండి విద్యా సంస్థలు పట్టించుకోకుండా ఉన్న వీళ్ళ పైన కూడా చర్య తీసుకోవాల్సిన ఉంటుంది వీళ్ళ అండలతోనే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల ఆగడాలు అంతా ఇంతని చెప్పారు డొనేషన్ తీసుకుంటున్నారు ఇష్టమంటున్న ఫీజులు తీసుకుంటున్నారు యూనిఫామ్ చేస్తున్నారు వీళ్ళు అడగాల్సిన బాతే విద్యాధికారి జర్నలిస్టులు ఏం చేస్తారో విషయం తెలుసుకొని ఆ సమాచారాన్ని డి విద్యాధికారికి చెప్తారు విద్యార్థి చర్య తీసుకోవాలా ఫోన్ ఇట్ చేయడు పోలీస్ పోలీసు చేయకుండా లేదంటే ముందే వీళ్ళకి ఏమైనా కనెక్షన్ కరీంనగర్ సంబంధించి విద్యా వ్యవస్థలు జరుగుతున్న అక్రమాలు కావచ్చు వ్యాపారాలు కావచ్చు అధిక ఫీజులు కావచ్చు డొనేషన్స్ కావచ్చు ఎందుకు తీసుకుంటున్నారు ఎవరైతే తీసుకుంటున్నారు అసలు వీళ్ళ దగ్గర పేరెంట్స్ కమిటీ ఉందా వాళ్ళ అనుమతితో జరుగుతుందా ఇవన్నీ కూడా తప్పకుండా రానున్న రోజుల్లో అన్ని విషయాలు తెలుసుకొని వరుస కథనాలు సత్యశ్రీ प्लीज सब्सक्राइब ओमेगा इंडिया टीवी तेलगु